BR9 TV Telugu news channel కు స్వాగతం. మొంథా తుఫాన్ వలన నష్టపోయిన రైతాంగాన్ని రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలి. CPM పార్టీ జిల్లా కమిటీ సభ్యులు సిర్ల ప్రసాద్ డిమాండ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా తుఫాన్ ప్రభావంతో భారీ వర్షాల వల్ల రైతాంగం పండించినటువంటి పంటలు దెబ్బతిన్నాయని, పాడైపోయిన పంటలను ఎన్యూమరేషన్ చేసి నష్టపరిహారాలు నమోదులో అర్హులైన రైతులను, కౌలు రైతులను గుర్తించి పరిహారం తక్షణమే చెల్లించాలని ఆయన రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ మేరకు నేడు కొత్తూరు మండలంలోని కర్లమ్మ రెవెన్యూ గ్రామంలో CPM కమిటీ పర్యటించి పంటలు నష్టపోయిన రైతాంగాన్ని కలిసి పాడైపోయిన పంటలను పరిశీలించడం అయినది. ఈ సందర్భంగా సిర్ల ప్రసాద్ మాట్లాడారు.
విస్తారంగా కురిసినటువంటి వర్షాలకి ఈరోజు రైతాంగం కుదేలైపోయినటువంటి పరిస్థితి ఉంది. కొత్తూరు మండలంలోనే సుమారు ఒక 13,000 ఎకరాల పైగా ఈరోజు వరి, పత్తి, ఇతర ఉద్యాన పంటలు వేసి జీవనోపాధి పొందుతున్నటువంటి రైతాంగం ఈరోజు చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందుల్లోకి వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. పత్తి పూర్తిగా తడిసిపోయి కుళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. అలాగే మొక్కజొన్న, మినుము, పెసర, టమాటా, కూరగాయ పంటలన్నీ కూడాను పూర్తిగా నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. అందుకని రాష్ట్ర ప్రభుత్వం, వ్యవసాయ శాఖ అధికారులు తక్షణమే జోక్యం చేసుకోవాలా. మండల మేజిస్ట్రేట్ గారు వెంటనే జోక్యం చేసుకొని ఏ ప్రాంతాల్లో అయితే రైతాంగం తీవ్రంగా నష్టపోనారో రైతులందరికీ కూడాను ఆదుకునే పద్ధతిలోట వెంటనే నష్ట నమోదు చేయాలని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఎప్పటికైనా వ్యవసాయ శాఖ అధికారులు గ్రామాల్లో పర్యటించాలి, రైతాంగంతో మాట్లాడాలి. ఈరోజు ఎవరి పంట ఏది నష్టం జరిగిందో అన్నటువంటిది సరైనటువంటి నష్ట నమోదు చేసి అంచనా వేసి తక్షణమే నష్టపరిహారం రైతాంగానికి ఇవ్వాలి. లేకపోతే రైతులు గోడు తీవ్రమైనటువంటి ఇబ్బంది పరిస్థితి ఉంటుంది. కాబట్టి రైతాంగాన్ని ఆదుకునే పద్ధతిలో రాష్ట్ర ప్రభుత్వం, ప్రభుత్వ యంత్రాంగం తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం.